ఇట్రా ఇట్రా. ఏం కాదు, నీకు వస్తుంది.
నొప్పొచ్చిందా పోతుంది.
ఏ రాని రాని ముందు నన్నా కొంచెం ముందు పోనీవా? దా తీసరా, దా ఇక్కడ ఫోటో దిగుదాం దా అందరం. మళ్ళీ ఎప్పుడు ఇటు రా తాత, ఇక్కడ దిగుదాము. ఆడుండు, ఆడుండండి.
నాకు తాతయ్యని వాళ్ళిద్దరిని దించమొత్తం.
ఫస్ట్ మీరు నలుగురు, వాడు వస్తుండగా నేను నుంచు. ఆడే
రాండి తొందరగా, మీతో పని ఉంది.
వాళ్ళు వస్తారే కదా, దగ్గరకు వస్తుండొచ్చు కదా, ముప్పై గంట దగ్గర అయితే రాజతాతయ్యని తీసుకొని పోయి ఒక 2 రోజులు ఉండి వస్తాడు.
జరుగు తాతయ్య.
కానీ మనకేమో లేదా అదృష్టం. పోయొచ్చినవా ఆడదాకా? ఆడదాకా పోయొచ్చినవా?
ఏడన్నా మాట్లాడు మాట్లాడికే అందులో టీవీలో పెడితే నీ మాట ఏమో పోలేదు అయ్యాను అదో ఇది అనవి.
దే ఇటు ఇటు పట్టుకోవచ్చు.
పోలేదయ్యాను.
పోలేదా? జర ఇటు పట్టుకోవచ్చు. జర వీడియో అట్లే ఏం లేదు, నీ చెయ్యి అడ్డం అవుతుంది.
ఏ చిన్న మనవురేనా ఇది?
ఇటు సైడ్ పట్టుకో, అటు కెమెరా ఉంటుంది.
ఎవరు కొడుకులు?
సాలేరు సార్పాటే లేడు మా చిన్న
ఏ ఎట్లా పట్టుకో, అట్లా పట్టుకో, అటే కెమెరా ఉంటుంది.
వీడేం పిచ్చాడు మా గంజి కొడుకు చిన్నోడు.
అబ్బాయి
ఎందుకు?
చిన్నోడు అంటుంది ఎవరు అక్క అంటుంటే
ఆహా ఈడా, ఆహా వాడు నిన్న పెద్దగా ఉన్నాడు, ఎత్తుకుంటాడు వీడు.
పెద్దోడోడు,
దా వదినా.
పెద్దోడంట.
వీడు చిన్నోడు.
ఆహా ఏం చదువుతున్నారా?
10th,
ఎంత అన్నయ్య?
inter second year.
ఆహా దాకమ్మమ్మ.
అమ్మమ్మ
అయితే ఆడదా బాగానే నడిచింది తాత.
పోలేదట.
ఇట్రామమ్మ, ఇట్రా, మీ మరిదమ్మటికి రా.
దా ఇట్లా ఆడగా నుంచో నుంచో బండి. ఏ మారు ఇటు రావా.
నేను ఇందానే పేరు చెప్పిన
ఉండను.
సరేలే.
మీ మరిదమ్మటని.
మరి దగ్గర దగ్గర రావా. సర్లే వచ్చిందా? సరే రా తాతయ్య.
Thanks. చూపి
జ్యోతి చెప్పు, జ్యోతుండు
జ్యోతి రోడ్డు మీద
ఓ జ్యోతి,
రారా బయటికి.
నేను మర్చిపోయి నేను చేరుకోవట్లేదు, నాకు అడిగితే
వాళ్ళు టిక్కీ తీయమను అన్ని
ఏం ముగ్గురు కుదిరే
పైన పెట్టరా.
ఎంతకి ఇచ్చారు చేప
పెట్టేదా
అయ్యింది
అమ్మ? ఎంతకి ఇచ్చేది?
పోదేనా
130.
మమ్మల్ని బేరం అడిగకుండా
దా ఫోటో దిగుదాం.
ఎంత?
120 ఇస్తాను. సరే ఇంకో 10 కట్టుకోమని అంటే లేదు
నూట నేను 2 షర్ట్లు 215, 30 రూపాయలు.
లైన్కి నిలబడండి, నిలబడు.
రా.
చిన్న మళ్ళీ నిలబడి
పెట్టు. ఓకే.
టాటర్ వస్తుంది
మళ్ళీ ఈడోడుగా టాటరా సన్నగాడి టాటరు ఆపుతుండే.
చూస్తే ఒకదాన్ని ఎట్లా
మధ్యలో
ఇప్పుడు గుర్తొచ్చేది ఆమె ఎత్తుకున్నది.
తెస్తున్నా.
మరి ఉండుళ్ళ అన్ని చూసుకోలే. ఇప్పుడు నెత్తి అంత నరిచాక ఆమె ఎత్తుకోయింది.
అది నొక్కరు కెమెరా నొక్కరు, ఫోటో కూడా పడుతుంది.
అప్పుడేం చేసినావు అయ్యా? ఆమె ఈ కాదు ఏడనే తిరిగ్గా గిరకల బావి చుట్టూ, నువ్వేమో గుడికాడ
ఫోటోలు వద్దన్న,
పొరుగు కూడా కాదుగా.
రాని నానా.
ఫోటోలు ఫోటోలు ఫోటోలు.
వాళ్ళకి అది బాగా వంకేమో
ఆ వీడియో చేద్దాం సరేనా?
కాదు, ఎన్నేళ్ళు మీ పెళ్ళి? 50 ఏళ్ళు, 60 ఏళ్ళు, 70 ఏళ్ళు అయిందా? మరి ఇప్పుడు ఎన్నాళ్ళు లేని ఇప్పుడు ఆడు
అయినా ఆయన పొరుగురు కాదు, ఏం పొరుగురు, ఏడేది ఒక్క బజార్లోనే తిరిగా. మరి ఎవడు మోసపోయారు? అరే నాయన పోతున్నారు
ఊరికే అప్పుడు
మొత్తం అయిపోయింది.
ఎంత చీకురు కోసినా.
మళ్ళీ వాళ్ళు ఫోన్ చేస్తారులే,
ఏడనే కూర్చున్నామే.
మళ్ళీ అటా అటా పోతాం ఇక.
నేను ఆడికి పోలే, లేడు పెడతామంటే లేడు.
మనం 10 నిమిషాలకు.
అసలు ఎందుకు?
నందపారేని అడిగితే.